ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని కరోనాకు సంబంధించి సీఎం జగన్ కీలక సమీక్ష అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఎందుకంటే దేశంలో మరొకసారి కొత్త కరోనా వేరియంట్ సంబంధించి కేసులు అయితే వస్తున్న నేపథ్యంలో ఏపీలో దీని పరిస్థితి ఏంటి అనే దానికి సంబంధించి, ఎందుకంటే ఏపీలో ఆల్రెడీ తెలంగాణలో వచ్చినాయి కాబట్టి తెలంగాణ బార్డర్లో ఉన్న ఏపీ కూడా వస్తాయి కాబట్టి ముందుగానే ఇక్కడ ఆల్రెడీ సీఎం జగన్ గారు అయితే సమీక్ష అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఏం చెప్పారు ఏంటనే చూద్దాం ఇప్పుడు మనం. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కోవిడ్ కొత్త వేరియంట్పై సీఎం జగన్ సమీక్ష అయితే చేశారు. JN.1 వేరియంట్పై పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు అయితే అన్నారన్నమాట. ఎలాంటి ఇబ్బందులు లేకుండానే కోలుకుంటున్నారన్న అధికారులు అయితే అంటున్నారు. ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరం లేకుండానే కోలుకుంటున్నారని వెల్లడించారు. డెల్టా వేరియంట్ తరహా లక్షణాలు లేవని కూడా తేల్చి చెప్పడం అయితే జరిగింది అధికారులు. JN.1కు వేగంగా విస్తరించే లక్షణం ఉందన్న అధికారులు ఎక్కువగా కేసులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండి సో రద్దీ ప్రదేశాల్లో మాస్క్ అయితే ఖచ్చితంగా ధరించండి అని చెప్పేసి చెప్తున్నారన్నమాట ముందు జాగ్రత్తగాన. ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. కరోనాకు సంబంధించి సీఎం జగన్ చేసిన రివ్యూ అనేది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.